మేషరాశి వారికి ఈ వారం చాలా అనుకూలంగా ఉంది. భాగ్యాధిపతి, దశమాధిపతి, లాభాధిపతి అయిన శని వ్యయంలో ఉన్నారు. శని బలంగా ఉన్నారు. వృత్తి ఉద్యోగాల పరంగా, వ్యాపార పరంగా సానుకూల పరిస్థితులు గోచరిస్తోంది. ద్వితీయ సప్తమాధిపతి అయిన శుక్రుడు తృతీయంలో, రాశ్యాధిపతి అష్టమాధిపతి అయిన కుజుడు సప్తమంలో బలంగా ఉన్నారు. భూ సంబంధించిన విషయ వ్యవహారాలు వీరికి సానుకూలపడతాయి. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వారికి సానుకూలంగా ఉంటుంది. క్రయ విక్రయాలు లాభిస్తాయి. అయితే ధనం ఎంత వస్తుందో అంత ఖర్చు అవుతుంది. దూర ప్రాంతాల నుండి శుభవార్తలు వింటారు. దైవ దర్శనాలు చేసుకుంటారు. మహాలయ పక్షాలు కాబట్టి పితృ కార్యక్రమాలు కూడా చక్కగా నిర్వర్తిస్తారు. మీకు తోచిన విధంగా భగవద్నామ స్మరణ చేసుకుని అన్నీ మనమంచికి అన్నట్టుగా మీ పని మీరు చేసుకుపోతారు. ఏలినాటి శని నడుస్తున్నా ఇబ్బందులున్నా మన ధర్మం మనం నిర్వర్తించాలి. ఉద్యోగం చేయాలి, వ్యాపారం చేయాలి, పిల్లల్ని చక్కగా చదివించాలి అనే భావంతో ఉంటారు. అయితే ఉద్యోగంలో సన్నిహితులతోటి విభేదాలు ఉండే అవకాశం గోచరిస్తోంది. మీరు అన్ని చక్కగా ఉన్నా కూడా ఏదో విధంగా వక్రించి మాట్లాడడం, మీ పైన నింద మోపే అవకాశం, ఇటువంటి ఉండే అవకాశాలు గోచరిస్తుంది. మీ వరకు మీరు సక్రమంగా చేయాలి. పేరు ప్రఖ్యాతలు కాదు, వృత్తిరీత్యా ఉద్యోగరీత్యా నమ్ముకున్న కంపెనీకి చక్కగా పేరు ప్రఖ్యాతలు తేవాలి అనే భావంతో ఉంటారు. కాబట్టి ఏలినాటి శని ఎన్ని ఇబ్బందులున్నా మీకు వచ్చే ఇబ్బంది ఏమీ లేదు. మీ ప్రయత్నాలు మీరు చేసుకోవచ్చు. అదేవిధంగా విదేశాల్లో ఉన్న వారికి ఉద్యోగపరంగా రాదు అనుకున్న ఉద్యోగం లభించడం కొంత ఊరటనిస్తుంది. రెండు నెలలు అయింది ఉద్యోగం పోయింది, మళ్ళీ ఉద్యోగం రాదనే భావన ఎవరైతే ఉన్నారో వారు భయపడాల్సిన అవసరం లేదు. చక్కగా మంచి ఉద్యోగం లభిస్తుంది. అయితే మీ కష్టాన్ని తగ్గ ఫలితం మీరు ఆశించరు. మన పని మనం చేసుకుపోదాం అంటారు. అయితే కొన్ని చోట్ల ఇన్ఫీరియారిటీ ఉంటుంది, భయం, ఎవరైనా అనుకుంటారేమో, మనం చేస్తే తప్ప లేదా చెప్తే తప్ప అనే భావన ఉంటుంది. అటువంటిని పక్కన పెట్టి మీ వృత్తిరీత్యా మీరు చేయాల్సిన పని మీరు చేయండి. అంతా దైవానుగ్రహం వల్ల మేలు జరుగుతుంది. ప్రతిరోజు ప్రతినిత్యం హనుమాన్ చాలీసా పఠించడం, శని స్తోత్రం పఠించడం చెప్పదగిన సూచన. అదేవిధంగా వివాహం కాని వారికి వివాహ ప్రయత్నాలు ఇది సమయం కాదు కాబట్టి మహాలయ పక్షాలయక దేవీ నవరాత్రులు ప్రారంభమవుతాయి. ఆ సమయంలో వివాహ ప్రయత్నాలు ప్రారంభించడం చెప్పదగిన సూచన. అదేవిధంగా ఈ రాశిలో జన్మించిన విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. పెద్దల పట్ల గౌరవ మర్యాదలు పెరుగుతాయి. విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారికి చక్కగా ప్రయత్నాలు మటుకు ప్రారంభించవచ్చు. అక్కడ ఉన్న వారికి ఉద్యోగ విషయంలో చిన్న చిన్న ఆటంకాలు ఎదురైనా అవి ఇబ్బందికరంగా ఉండవు. అయితే మానసికంగా మటుకి కృంగిపోవడం జరుగుతుంది. ఉద్యోగం రాదేమో, వీసా ఎక్స్టెన్షన్ అవ్వదేమో అనే భావనలు ఏర్పడతాయి. ఎటువంటి భయాలు సంకోచాలు లేకుండా మీ ప్రయత్నాలు మీరు ప్రారంభించండి. దైవానుగ్రహం వల్ల అంతా మేలే జరుగుతుంది. సినీ కళారంగంలో ఉన్న వారికి beauticians, technicians, artificial intelligence, software రంగం వారికి, కన్స్ట్రక్షన్ ఫీల్డ్ ఉన్న వారికి వీరికి అనుకూలంగా ఉందని చెప్పవచ్చు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా, వ్యాపార పరంగా సానుకూలంగా ఉంటుంది. మన సంకల్ప సిద్ధిరస్తున్నట్టుగా మీరు ఏదైతే కోరుకుంటారో అది నెరవేరుతుంది. అనుకోని అవకాశాలు కలిసి రావడం, ప్రభుత్వ పరంగా రావాల్సిన బెనిఫిట్స్ మీకు రావడం, ప్రభుత్వ సంస్థ కోసం ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి ఉద్యోగం లభించే అవకాశం గోచరిస్తుంది. రాత పరీక్షలకి ప్రిపేర్ అవుతున్న వారికి చక్కగా ప్రిపేర్ అవ్వండి, మంచి ఫలితాలే సాధించగలుగుతారు. ఆరోగ్యరీత్యా చిన్నపాటి ఇబ్బందులన్నీ ఉంటాయి. తృతీయ షష్టమాధిపతి అయిన బుధుడు పంచమంలో ఉన్నారు రవికేతుతో కలిసి. సహోదరి సహోదరు మధ్య విభేదాలు కావచ్చు, స్థిరాస్తులు కావచ్చు, చిన్నపాటి విభేదాలు వచ్చే అవకాశం గోచరిస్తుంది. వాటి విషయంలో జాగ్రత్త వహించండి. ఈ రాశివారు ప్రతిరోజు ప్రతినిత్యం శని స్తోత్రం పఠించాలి. ఎనిమిది శనివారాలు శనికి తైలాభిషేకం చేయడం లేదా ఒక సోమవారం నాడు రుద్రాభిషేకం చేయించుకోండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య ఎనిమిది, కలిసి వచ్చే రంగు డార్క్ మెరూన్. ఏదైనా పని మీద బయటకు వెళ్ళేటప్పుడు సోమవారం కానీ ఆదివారం నాడు కానీ వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఈ నెల ఎనిమిదో తారీఖు నుండి ఇరవై ఒకటో తారీఖు వరకు మహాలయ పక్షాలు ప్రారంభమవుతున్నాయి. ఈ మహాలయ పక్షాలు పితృ కార్యక్రమాలకి ఎక్కువగా ప్రాధాన్యత ఉంటుంది. శుభకార్యాలు చేయరు కాబట్టి ఈ పదిహేను రోజులు ఎటువంటి శుభకార్యాలు కావచ్చు ఏది చేయకుండా ఉండడం చెప్పదగినది. ఈ పదిహేను రోజుల్లో పెద్దవారి యొక్క తిథులు బట్టి పిండ ప్రదాన కార్యక్రమాలు లేదా స్వయం పాకం ఇవ్వడం అనేది చాలా విశేషం. దాని ద్వారా పెద్దవారి ఆశీస్సుల వల్ల అందరికీ మేలు జరుగుతుంది. వివాహపరంగా కావచ్చు, సంతానపరంగా కావచ్చు, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా, విద్యపరంగా అన్నిటికీ పెద్దవాళ్ళ ఆశీస్సులు మనకి ఎంతో ముఖ్యం. మన గణపతి నవరాత్రులు, దేవీ నవరాత్రులు ఎంత చక్కగా చేసుకుంటామో ఈ పదిహేను రోజులు కూడా మీ యొక్క పెద్దవారి తిథులు ప్రకారం స్వయం పాకం కావచ్చు, పిండ ప్రదాన కార్యక్రమం కావచ్చు, చక్కగా చేసుకోండి. తద్వారా మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.
ఈ పూజ స్టోర్ డాట్ ఇన్ పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ డాట్ ఇన్లో. One stop for all puja needs.